హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతున్నాయి, అలాగే రానున్న రోజుల్లో జూన్ 1వ తారీఖు నుంచి 4వ తారీఖు మధ్య ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అని దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న మాచర్ల పరిసర ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ పరిసర ప్రాంతాలతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్తో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాల్లో ప్రస్తుతం అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. మరికొద్ది గంటలు అక్కడక్కడ మిగిలిన చోట్ల ముఖ్యంగా ఇటు ఉమ్మడి ఖమ్మం కానీ, అలాగే గుంటూరు, అలాగే కృష్ణా జిల్లాలో కొన్ని చోట్ల మాత్రమే వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది ప్రస్తుతం వర్షాలు ఎక్కడ కొనసాగుతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక ముఖ్యంగా జూన్ 1వ తారీఖు నుండి 4వ తారీఖు మధ్య వర్షాల జోరు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెరగబోతుంది. ముఖ్యంగా ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. వరుణుడు అయితే రాయలసీమను కరుణించనున్నాడు. ముఖ్యంగా రాయలసీమలో పూర్తిగా వర్షాలు జోరు పెరగబోతుంది. ముఖ్యంగా రాయలసీమలో ఎప్పుడెప్పుడు నైరుతి ఋతుపవనాలు వస్తాయని రైతులంతా కూడా తీవ్ర ఆందోళన చెందుతూ వర్షాలు ఈ సంవత్సరం ఉంటాయా లేదా అని పూర్తిగా కూడా బాధలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం 4 నెలల నుంచి చెప్తున్నాం, ఈ సంవత్సరం రాయలసీమను పూర్తిగా వరుణుడు కరుణించబోతున్నాడు. రాయలసీమ వర్షాలతో పూర్తిగా కూడా రైతులందరూ కూడా పులకరించబోతున్నారు. కాబట్టి ఈ సంవత్సరం రాయలసీమలో వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మనం చెప్పిన విధంగానే ముఖ్యంగా ఇటు కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి, అలాగే ముఖ్యంగా కడప జిల్లా, అనంతపురం జిల్లాలో జూన్ 1వ తారీఖు నుండి 4వ తారీఖు మధ్యలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి జల్లు అయితే నమోదయ్యే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే మధ్య ఆంధ్ర జిల్లాలైన గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లా, అలాగే ముఖ్యంగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో చెదురుమదురుగా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అయితే జూన్ 1వ తారీఖు నుండి 4వ తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఉత్తరాంధ్రలో మాత్రం కొంచెం తక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కానీ అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు తూర్పుగోదావరి కానీ, అలాగే ఎన్టీఆర్ జిల్లా, అలాగే కాకినాడ, కోనసీమతో పాటుగా ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ జూన్ 1వ తారీఖు నుంచి 4వ తారీఖు మధ్యలో వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం ఇటు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే అనంతపురం జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లా, కడప జిల్లాలో భారీ వర్షాలను అయితే మనమైతే జూన్ 1వ తారీఖు నుండి 4వ తారీఖు మధ్యలో చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూన్ 1 నుంచి 4వ తారీఖు మధ్యలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే దక్షిణ తెలంగాణతో పాటుగా పడమర తెలంగాణ జిల్లాలో ఎక్కువ వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో జూన్ 1వ తారీఖు నుండి 4వ తారీఖు మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాన్ని చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా మేడ్చల్, మల్కాజ్గిరి, నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ముఖ్యంగా జూన్ 1 నుంచి 4 తారీఖు మధ్యలో 1 నుండి 2 రోజులు వర్షాలు ఖచ్చితంగా చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు అంటే ఇటు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో చెదురుమదురుగా వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు దక్షిణ తెలంగాణ జిల్లాలు ఇటు ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరం, నిజామాబాద్, మెదక్ జిల్లాలో భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే జూన్ 1వ తారీఖు నుంచి 4వ తారీఖు మధ్యలో అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ జూన్ 1 నుంచి 4వ తారీఖు మధ్యలో వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఒక 4-5 రోజులు ప్రస్తుతం అయితే తుఫాను పూర్తిగా కూడా ఇటు బంగ్లాదేశ్ వైపుగా వెళ్తుంది కాబట్టి దీని ప్రభావంతో గత 2 రోజులుగా వర్షాలు అయితే నమోదయ్యాయి చాలా ప్రాంతాల్లో మనం చెప్పిన విధంగానే. ప్రస్తుతం ఈ రోజు కూడా అక్కడక్కడ వర్షాలు కొనసాగుతున్నాయి. వచ్చే వారం పాటు కొంచెం పొడి వాతావరణం కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. సాయంత్రం సమయంలోనే అక్కడక్కడ కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. పూర్తిగా కూడా వచ్చే వారం పాటు కొంచెం వర్షాలు తగ్గే అవకాశం ఉంది. మళ్ళీ జూన్ 1 నుంచి దంచి కొట్టనున్నాయి వర్షాలు. అలాగే కౌంటింగ్ రోజు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.